ఎడతెరపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండలంలోని గిరిజనులు అవస్థలు పడుతున్నారు. లక్ష్మీపురం పంచాయతీ తుమ్మిడిపుట్టులో నూట ఇరవై గిరిజన కుటుంబాలు నివసిస్తున్నాయి. వారంతా కనీస అవసరాల కోసం లక్ష్మీపురం వెళ్లి తెచ్చుకోవాలి. అయితే వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు వాగు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండటంతో రాకపోకలు స్తంభించిపోయాయి. కొంతమేర వర్షం తగ్గటంతో ప్రమాదకర స్థాయిలో వాగు దాటి వెళ్లి నిత్యావసర వస్తువులు తీసుకోవాల్సిన దుస్థితి వచ్చిందని లక్ష్మీపురం సర్పంచ్ తెలిపారు. ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి వంతెన నిర్మించాలని డిమాండ్ చేశారు.
తుమ్మిడిపుట్టు గ్రామంలో నూట ఇరవై కుటుంబాలు పీవీటీజీ కుటుంబాలు నివసిస్తూ ఉన్నాయి. గత వారం రోజుల నుంచి భారీ వర్షాల కారణంగా నిత్యావసర సరుకులు జీసీసీలో ఇచ్చే బియ్యం తీసుకురావడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. పక్కనే మెట్టగూడ గ్రామంలో, కొడపుట్టు గ్రామంలో, కర్లపుట్టు గ్రామంలో, ఉబ్బెంగులు గ్రామంలో కూడా అదే సమస్య ఎదురైంది. పీవీటీజీ గ్రామాల్లో ప్రతి ఏడాది కూడా భారీ వర్షాల కారణంగా చాలా ఇబ్బంది ఏర్పడే కార్యక్రమం జరుగుతుంది. అందుకు ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు స్పందించి పీవీటీజీ గ్రామాలు కాబట్టి పీఎం జన్మన్ ద్వారాగా తక్షణమే బ్రిడ్జిలు నిర్మాణం చేయాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది.